తులం బంగారం ధర 88 రూపాయలు. ఆశ్చర్యం కలిగిస్తున్నా ఇది నిజమే. కానీ ఇది ఇప్పటి ధర కాదు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 1947లో ఉన్న ధర. ఇప్పుడు చూస్తే 98,000 రూపాయలు పైమాటే. స్వాతంత్ర్యం కాలం నాటి రూపాయి విలువ ప్రజల ఆదాయాలతో పోలిస్తే అప్పటి ధరలు ఎక్కువే. అయితే అప్పటి నుంచి మధ్య మధ్యలో కాస్త దిగివచ్చిన గత 78 ఏళ్ల కాలంలో అనేకానేక పరిణామాలతో పసిడి ధరలు పెరుగుతూనే వచ్చాయి. ఇన్నేళ్ల కాలంలో ప్రతి సమయంలోనూ పసిడి ఖరీదైన వస్తువుగా తన స్థానాన్ని కాపాడుకుంటూ వచ్చింది. మరి తులం బంగారం ధర 88 రూపాయల నుంచి 98,000 వరకు ఎలా వచ్చింది? ఏ ఏ పరిణామాలు దీనికి దారితీశాయి?
బంగారం ధరిస్తే సమాజంలో అదో హోదా, కాస్త కలిగిన వారే అన్న గుర్తింపు. ముఖ్యంగా పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాల్లో మహిళలు సహా అందరూ వీలైనంత ఎక్కువ బంగారం ధరించడానికి ఆసక్తి చూపిస్తారు. ఇది ఇప్పటి పోకడ కాదు, సుదీర్ఘకాలంగా ఉన్నదే. రాజుల కాలం నుంచి ఇప్పటి వరకు పసిడి ఖరీదైన వస్తువు అనే తన గౌరవాన్ని కాపాడుకుంటూ వస్తోంది. స్వాతంత్రం వచ్చిన 1947వ సంవత్సరంలో తులం బంగారం ధర 88 రూపాయలు. ఆ సమయంలో డాలర్తో పోలిస్తే రూపాయి విలువ 3 రూపాయల 30 పైసలు. అప్పటి దేశ జనాభా 34 కోట్లు. మరి ఇప్పుడు చూస్తే తులం బంగారం ధర 98,000 రూపాయల పైమాటే. డాలర్తో పోలిస్తే ఇప్పుడు రూపాయి విలువ 85 రూపాయలు. ప్రస్తుత జనాభా 145 కోట్లు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా అనేకానేక మార్పుల్ని దాటుకుంటూ బంగారం ధర ఈ స్థాయికి చేరింది. అయితే ఆయా కాలాల్లో ప్రజలు అందుకున్న ఆదాయాలు, రూపాయి విలువతో పోలిస్తే బంగారం ధరలు ఎప్పుడూ ఖరీదుగానే ఉంటూ వచ్చాయి. స్వాతంత్రం వచ్చిన సమయం నుంచి ఇప్పటి వరకు బంగారం ధరలు ప్రజలకి అమ్మో అనే రీతిలోనే ఉన్నాయి. తులం బంగారం ధర 1959లో మొదటిసారిగా 100 రూపాయలను తాకింది. 20 ఏళ్ల తర్వాత అంటే 1979లో 1000 రూపాయలకు చేరింది. 2007 నాటికి 10,000 రూపాయలకు చేరుకుంది. అంటే 10 రెట్లు పెరగటానికి పట్టిన సమయం 28 ఏళ్లు. బంగారం ధర 1000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు చేరటానికి సుమారు 3 దశాబ్దాలు పడితే 40,000 రూపాయలు పెరగటానికి మాత్రం కేవలం 4 ఏళ్ల సమయం పట్టింది. 2021లో తులం బంగారం ధర 50,000కు చేరువలో ఉండేది. అలా బంగారం ధరలు ఒక్కో ఏడాది ఒక్కోలా ఉంటూ పెరుగుతూ వచ్చాయి. అయితే కొన్నిసార్లు తప్ప అన్ని సంవత్సరాల్లోనూ బంగారం ధరలు పెరుగుదలనే నమోదు చేశాయి. అయితే తులం బంగారం ధర 10,000 రూపాయలకు చేరుకున్న తర్వాతే పెరుగుదల వేగంగా నమోదైంది.
మధ్యతరగతి చిన్న చితక ప్రజలు దీన్ని ఒక పెట్టుబడి పెట్టుకుంటే భవిష్యత్తులో సులువుగా దాన్ని మనం డబ్బుగా చేసుకోవచ్చు, ఇతరత్ర అవసరాలకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనకి వచ్చున్నారు. దాని మీద ఎక్కువగా డిమాండ్ ఉంది. ఆభరణాలు కొనే వాళ్ళకన్నా కూడా ముద్ద బంగారం ఒక మెటల్గా బిస్కెట్ బంగారం కొనుక్కొని జాగ్రత్తగా దాన్ని దాచిపెట్టుకుంటే అవసరాలకు ఉపయోగపడతాయి. పెళ్ళిళ్ళకి, ఏదైనా ఇల్లు ఆస్తి కొనుక్కోవడానికి ఇటువంటి వాటికి ఉపయోగపడతాయనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఈ డిమాండ్ ఎక్కువగా ఉందని అనుకుంటున్నాము.
రాజుల కాలంలో బంగారం, వజ్రాలతో తులతూగిన దేశం భారత్. ఇప్పుడేమో విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ పెరిగిన ధరలతో అల్లాడాల్సిన పరిస్థితి. దీనికి ప్రధాన కారణం బ్రిటిష్ వారి పాలనా విధానం. వారి పాలనలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ధ్వంసమైంది. దేశం పేదరికంలోకి జారిపోయింది. భారతదేశ తయారీ రంగాన్ని దెబ్బతీసి ముడి సరుకుల ఎగుమతి దేశంగా మార్చారు. ఆ ముడి సరుకులతో ఇంగ్లాండ్లో తయారైన ఖరీదైన దుస్తులు వంటి వస్తువులతో మన మార్కెట్లను ముంచెత్తారు. దిగుమతుల విలువ ఎక్కువగా ఉండటం వల్ల నిరంతరం వాణిజ్య లోటు కొనసాగేది. చమురు అవసరాల కోసం భారత్ ప్రస్తుతం దిగుమతులపైన ఆధారపడుతోంది. దానివల్ల వాణిజ్య లోటు తప్పటం లేదు. బంగారం దిగుమతులు దానికి తోడవుతున్నాయి. 2022-23లో భారతదేశ బంగారం దిగుమతుల విలువ 3 లక్షల కోట్ల రూపాయలు. ఎగుమతుల కంటే దిగుమతులు ఎక్కువైనప్పుడు వాణిజ్య లోటు పెరగటంతో పాటు కరెంటు ఖాతా లోటు ఏర్పడుతుంది. దీనివల్ల ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతుంది. రూపాయి విలువ తగ్గి దిగుమతులకు ఎక్కువ చెల్లింపులు చేయాల్సి వస్తుంది. ఫలితంగా దేశంలో ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో విదేశీ పెట్టుబడిదారులు మన దేశంలో పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపించరు.
ప్రస్తుత ప్రపంచ పరిణామాలు, అమెరికా తాలూకా ద్వంద్వ వైఖరి వల్ల ఈ బంగారం ధరలు ఇంతలా బొగ్గుమంటున్నాయి. ప్రపంచం అంతటా కూడా ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తాలూకా భయం వ్యాపించి ఉంది. మిగతా వ్యాపారాలు ఏవి కూడా ఆయన దిగుమతి సుంకాలు అవి బాగా పెంచి అందరినీ మీద కూడా ప్రపంచం అంతటి మీద ఈ వ్యాపారం మీద ఈ ప్రభావం పడుతుంది.
జనవరి నుంచి చూస్తే ఆల్మోస్ట్ 7,000 ఉన్నది, ఇప్పుడు 1 lakh reach అయింది. ఈరోజు 1 lakh reach అయ్యి ఇప్పుడు 9850 అలా నడుస్తుంది. దీన్ని బట్టి మనం చూస్తే ఫ్యూచర్లో 1,20,000, 1,25,000 వరకు వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. అది ఎంతవరకు అనేది మనం వేచి చూడాలి. ఈ ఇయర్ ఎండింగ్కి అయితే అది 1,25,000కి 10 గ్రాములు అవుద్దని అంచనా వేస్తున్నారు.
స్థిరాస్తి లాగానే బంగారం విలువ పెరుగుతూ ఉంటుంది. పైగా తక్షణ అవసరాలకు బంగారం తాకట్టు పెట్టి రుణం పొందవచ్చు. ప్రజలు, ప్రభుత్వాల అవసరాలకు సరిపడా బంగారం లభించడం లేదు. దాంతో బంగారాన్ని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. ఇప్పుడు ఏటా 700 టన్నులకు పైగానే బంగారం భారత్లోకి దిగుమతవుతోంది. భారత్లో బంగారు ఆభరణాల తయారీ పెద్ద పరిశ్రమ. అనేక బిలియన్ డాలర్ల విదేశీ మారకాన్ని ఆర్జించి పెట్టడంతో పాటు అనేక మందికి ఉపాధి కల్పిస్తోంది. భారత ప్రజలు సొంత అవసరాలకు కొనుగోలు చేసిన బంగారం ప్రస్తుతం 25,000 టన్నులకు పైగా ఉంటుందని అంచనా. దాని విలువ 10 లక్షల కోట్ల రూపాయల పైమాటే. రిజర్వ్ బ్యాంక్ వద్ద 800 టన్నుల బంగారం ఉంది. అయితే భారత్లో జనాభా క్రమంగా పెరుగుదల వల్ల బంగారం ధరలు పెరుగుతూ వస్తోంది. పెరుగుతున్న జనాభాకు సరిపడా బంగారం లభించకపోవడం వల్ల డిమాండ్ పెరిగి దానికనుగుణంగానే బంగారం ధరలు పెరుగుతున్నాయి. ఎంత ధర పెరిగినా భారతీయ శుభకార్యాల్లో బంగారం తప్పనిసరి వస్తువు కావడంతో కొనుగోళ్లు కొనసాగుతూ డిమాండ్, ధరల పెరుగుదల అలాగే ఉంటోంది.
22 క్యారెట్స్ ఇంతవరకు ఇలా ఉంది. ఇప్పుడు 18 క్యారెట్స్ అనే ఆర్నమెంట్స్ ఏం 22 క్యారెట్లో ఏ ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయో అదే ఫినిషింగ్ అదే దీంతో ఇప్పుడు 18 క్యారెట్లో దించుతాం. ఇప్పుడున్న ఈ రోజు రేటు ప్రకారం అయితే 22 క్యారెట్ ఇంచుమించు 1,04,000 రూపాయలు ఎంత పడుతుంది తులం, 11.664 వెయిట్. ఇప్పుడేమో అదే 18 క్యారెట్ వచ్చేసరికి నియర్లీ 85,000కి వచ్చేస్తుంది తులం. అంటే ఇంచుమించు 10 గ్రాములు కొనేవాడికి ఇప్పుడు ఏంటంటే ఇది 8 గ్రాములు కొనడం అవుతుంది, ఏది 22 క్యారెట్. ఇప్పుడు మనం ఇది 10 గ్రాములు కొంటుకుంటాం. ఇంచుమించు 10 లక్షలు పెట్టేవాడికి 8 ల్యాక్స్గా మనకి ఇది వచ్చేస్తుంది.
బంగారం ధరలు ఓవైపు పెరుగుతూ ఉంటే మరోవైపు దాన్ని తాకట్టు పెట్టి రుణం పొందే ప్రయత్నాలు కఠినతరంగా మారుతున్నాయి. బంగారం తాకట్టు పెడితే నిమిషాల్లో రుణం అందుతుంది. అయితే ఈ తరహా రుణాలు పెరిగిపోతూ ఉండటంతో అడ్డుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ సిద్ధమవుతోంది. పూచీకత్తుకు సంబంధించిన నిబంధనలను కఠినతరం చేయడంతో పాటు ఆ రుణాన్ని ఎందుకు వినియోగిస్తున్నారో పర్యవేక్షించేలా బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు ఆదేశాలు జారీ చేయాలని చూస్తున్నట్లు రాయిటర్స్ తెలిపింది. బంగారం తాకట్టు రుణాల మంజూరు విషయంలో గత ఏడాది లోపాలను గుర్తించిన నేపథ్యంలో ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ధరల పెరుగుదల వల్ల కొనుగోలుదారులకు, రుణం పొందాలి అనుకునే వారికి కష్టాలు తప్పేట్లు లేవు.